నమస్తే అండి, తెలుగు వంటలకి స్వాగతం. ఈరోజు మనం PRAWNS BIRYANI చేసుకున్నాం. PRAWNS BIRYANI కావాల్సిన మన PRAWNS అనేది ఆల్రెడీగా మనం కడిగేసి పెట్టుకున్నామండి. దానికి కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఉంచుకున్నామండి. బియ్యం కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బౌల్ పెట్టుకున్నాం, అందులో ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ మరుగుతుంది. దానికి అందులో గరం మసాలా ఉన్న మసాలా వేసుకోవాలి. సాజీరా. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఆ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగుతుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నామండి, గడ్డి ఉప్పు వేసుకుంటున్నాం. మనం కొంచెం సాల్ట్ అనేది ఆనియన్స్ వేగడం కోసం వేసుకుంటామండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకోవాలి. PRAWNS BIRYANI ఫ్రెండ్స్, ఇది మన తెలుగువారి PRAWNS BIRYANI. ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్
అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఆనియన్స్ వేగిందండి. మనం టమాటా వేసుకుంటున్నాం. టమాటా కూడా వేగాలండి.
టమాటాలు మగ్గినంత వరకు
కొంచెం మూత పెట్టుకుందామండి. టమాటాలు కొంచెం మగ్గాలి. మూత తీసుకుందాం చూస్తున్నాం.
ఇలా వేడి.
పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి.
ఇప్పుడు ఆనియన్స్ టమాటా కొంచెం వేగిందండి, పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు మనం అందులో రొయ్యలు వేసుకుంటాం, ప్రాన్స్ వేసుకుందామండి. Prawns Biryani కదా, Prawns Biryani కోసం మనం ప్రాన్స్ వేసుకున్నాం. అందులో కారం వేస్తున్నాం అండి, టూ టూ స్పూన్స్. ధనియాల పొడి ఒక టూ స్పూన్స్ అండి. Garam masala one spoon garam masala. Salt ఉప్పు వేసుకుంటున్నామండి, గల్లుప్పు. చూసుకోండి ఫ్రెండ్స్, మనం ఎంతైతే మనం ఉప్పు కావాలంటే తర్వాత మనం కావాలంటే వేసుకోవచ్చు. ప్రాన్స్ వేసాం కదండి, కొంచెం మనం అది కొంచెం వేగే వరకు జస్ట్ మూత పెట్టుకుందాం, రెండు నిమిషాలు మూత వేద్దామండి. అండ్ మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోద్దు, మనం షేర్ చేయండి. Prawns biryani, Andhra prawns biryani మనం చేసుకుంటున్నామండి. ఈ ప్రాన్స్ కూడా కొంచెం వేగుతుందండి. ఇప్పుడు రైలు బాగా వేగాయి కదండి, ముందు ముందు నానబెట్టుకున్న రైస్ ఉన్న రైస్ అందులో వేసుకోవాలి. మన రైస్ అనేది మనం బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు అండి, లేదంటే ఇంట్లో ఉన్న మన సిల్క్ రైస్ అయినా పర్లేదు, ఏ రైస్ అయినా మన ఇష్టమైన చేసుకోవచ్చండి. మనమైతే సిల్క్ రైస్ తీసుకున్నాం. ఇది Prawns Biryani కాబట్టి సిల్క్ తీసుకున్నామండి. దమ్ అయితే పక్కాగా మనం బాస్మతి రైస్ తీసుకోవాలి. మనం రైస్ మనం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. మనం రైస్ వేసిన కొంచెం రైస్ అనేది కొంచెం అలాగా ఫ్రై చేయాలండి. దాని తర్వాత మనం ఏ గిన్నెతోనైతే మనం రైస్ తీసుకుంటామో ఆ రెండు ఒక గిన్నెకి రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. అందులో వాటర్ పోసుకుంటున్నామండి. ఇప్పుడు మనం మనం ఒక గిన్నెతో తీసుకున్న రైస్ ఇప్పుడు దా దాంతో రెండు గిన్నెలు వాటర్ పోసుకుంటున్నాం ఇందులో.
టూ గిన్నెస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోయిందో చూసుకోండి, చాలకపోతే వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నామండి, కలుపుకుందాం. అలాగా చూసుకుని ఫ్రెండ్స్, కొల మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏ గిన్నెతో తీసుకున్న రైస్ అనేది ఆ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి మనం అందులో. మన ప్రాన్స్ బిర్యానీకి సాల్ట్ మాత్రం చూసుకోండి. ఇప్పుడని నాకు కొంచెం సాల్ట్ చాలేదు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాం కదా, సో కలుపుకుందాం. మంట మనం హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకొని మనం మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయిన కదా మూత తీద్దాం. మనకి ఇప్పుడు పొంగు వచ్చింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి మన ప్రాన్స్ బిర్యానీకి. ఇప్పుడు కొంచెం పైన కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. అలాగే పుదీనా కూడాను ఒకసారి కలుపుకుందాం. అలాగా చూసుకోండి ఫ్రెండ్స్, అసలు మనకి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో చూసుకోండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు చూద్దామండి మూత తీసి. ఇప్పుడు ఒక్కసారి మనం కలుపుకుందామండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. మన PRAWNS BIRYANI అండి ఇది. ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోద్దు. ఇంకా మన మరెన్నో వంటలు మనం ముందుకు వస్తాం. మూత పెట్టుకుందాం. సో మళ్ళీ కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ తెలుగు వన్ డాట్ వంటలకి మర్చిపోండి, లైక్ చేయండి.
చూసుకోండి, మళ్ళీ అన్నం ముద్ద ముద్ద కట్టిస్తుంది, లేదంటే అడుగు పెట్టేస్తుంది ఫ్రెండ్స్. జాగ్రత్త చూసుకోండి రైస్ని. కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. Telugu prawns biryani prawns biryani అండి రెడీ అయిపోతుంది. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అలాగా అంటే లా కొంచెం వాటర్ ఉందా లేదా కూడా మనం చూసుకోవాలి రైస్ లాస్ట్లో. ఒకసారి మనం కలుపుకుంటే తెలిసిపోద్ది. ఓకే, అయిపోయిందండి Prawns Biryani. ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోద్దు. తెలుగు డాట్ వన్ వంటలకి మన ఆంధ్ర వంటలు ఈరోజు Prawns Biryani అండి ఇది అయిపోయింది. లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. మంచి మంచి గుమగుమలాడుతుంది Prawns Biryani అనేది. ఫ్రెండ్స్, అయిపోయింది మనం మన Prawns Biryani అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. ట్రై ఫ్రెండ్స్, మీరు మా ఛానల్లో ఫాలో చేయండి. సేమ్ ఎలాగైతే మన ఈ Prawns Biryani చేయాలనుకోండి, సేమ్ మన ఛానల్లో చూసుకోండి ఫ్రెండ్స్, చేయండి. మంచి టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరికీ thank you friends. ఇంకా మంచి మంచి వంటలు మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. తెలుగు వన్ డాట్ వంటలు కూడా మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends, అందరికీ thank you, bye friends, thank you so much friends.